రామాయణ temple ఇది. ఈ 1230లో ఈ దేవాలయాన్ని నిర్మించినారు. మళ్ళీ శిథిలావస్థ చేరుకుంది. మళ్ళీ 2003లో ఈ దేవాలయాన్ని మన పరిటాల రవీంద్ర గారు పునర్నిర్మించి దాదాపు 1000 బిల్డింగ్లు ఒకసారి, మళ్ళీ 300 బిల్డింగ్లు ఒకసారి ఇట్లా చేసినారు.
ఇది పల్లవరాజులు కట్టించిన గుడి.
ఆహాహా.
పరిటాల రవి గారు డెవలప్ చేశారు బాగా.
డెవలప్ చేశారు.
ఈ వాటిని పోయేకి లేకుండా ఇంత కొండ ఇదంతా.
ఆహాహా.
ఆ కొండ అంతా లెవెల్ చేసి రోడ్లు వేయించి కళ్యాణ మండపాలని కట్టించారు.
అంటే దాదాపు పల్లవరాజులు కట్టించి ఎన్ని సంవత్సరాలు అయిందంటారు?
800 ఏళ్ళ క్రితం, 800,
800 కింద, 800 ఆయుష్ ఉందన్నమాట ఈ దేవాలయం.
12వ శతాబ్దంలో.
ఆహాహా. పరిటాల రవి గారితో మీ సాన్నిహిత్యం ఎలా ఉండేది స్వామి?
నా క్లాస్మేట్ పరిటాల రవి,
ఓ, మీ క్లాస్మేట్. ఇద్దరు ఎక్కడ చదివారు మీరు?
నసనకోట.
నసనకోట స్కూల్లో చదివారు అన్నమాట.
Hi guys, welcome to my channel Chuddam randi. ఈరోజు మనం శ్రీ సత్యసాయి జిల్లాలోని నసనకోట గ్రామంలోని శ్రీ తిరుమల దేవర దేవస్థానాన్ని మీకు చూపించబోతున్నాను. 12వ శతాబ్దంలోని అతి పురాతనమైన దేవాలయం ఇది. 2000 సంవత్సరంలో శ్రీ దివంగత పరిటాల రవీంద్ర గారు పునరుద్ధరించారు. అంతేకాకుండా శ్రీ పరిటాల రవీంద్ర గారి స్వస్థలం కూడా ఇది. వచ్చేసి మనకు ధర్మవరం పేరూరు రూట్లో వస్తుందండి. మీరు పెనుగొండ నుంచి వచ్చేవారైతే ఎన్ఎస్ గేట్లో దిగి పేరూరుకు వచ్చే రూట్లో మీరు రావచ్చు. ఇటువైపు పాగోడ నుంచి కూడా రావచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి. చోళ రాజులు కట్టించిన 12వ శతాబ్దంలోని శ్రీ తిరుమల దేవర దేవస్థానాన్ని మీకు చూపించబోతున్నాను. వండర్ వండర్ అమేజింగ్గా ఉంటుంది ఈ వీడియో. అలాగే పరిటాల రవీంద్ర గారి విశేషాలు కూడా కొన్ని.
ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి friends.
Hello, welcome to my channel Chuddam randi. ముందుగా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్తో షేర్ చేయండి. ఈరోజు మనం శ్రీ సత్యసాయి జిల్లాలోని రామగిరి మండలం నసనకోట దగ్గర ఉన్నాం. శ్రీ పరిటాల రవీంద్ర గారు కట్టించిన శ్రీ శ్రీ తిరుమల శ్రీ వెంకటేశ్వర దేవస్థానాన్ని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ పేద ప్రజలకు పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఉచితంగా ఇక్కడ సదుపాయాలు కూడా ఉన్నాయని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. వారి గురించి కొన్ని వివరాలు కూడా మనం తెలుసుకుందాం రండి. కెమెరామ్యాన్ అబ్దుల్తో మీ ఆర్సీ మౌలి అరుణ్, చూద్దాం రండి యూట్యూబ్ ఛానల్. హాయ్, నమస్తే అన్న, మీ పేరన్నయ్య?
నా పేరు అదే.
ఆదప్ప. మీది ఎవరన్నయ్య? అవునా? ఇక్కడ ఎట్లా ఈ దేవస్థానం గురించి ఏమన్నా చెప్తారా మీరు?
ఏం లేదు.
ఇక్కడ ఏమేమి అనుకూలం ఉందన్న ఇక్కడ దేవస్థానంలో?
స్కూల్ ఉంది, బాగా జెండాలు, పుట్టెంటుకలు అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి.
అన్నీ జరుగుతాయి, అన్ని అనుకూలం.
నీళ్ళు సౌకర్యం ఉంది, గంగా నీళ్ళు సౌకర్యం ఉంది. స్కూలు 10 వరకు స్కూల్ ఉంది.
ఇక్కడ తేరు జాతర అలాంటివి ఏమైనా జరుగుతుందా?
జరుగు ఇది మామూలు బాగా జరుగుతుంది.
అలాంటివి ఏం జరగదు, మామూలుగా ఉంటుంది, విశేష పూజలే ఉంటుంది.
వచ్చిన వాళ్ళ భోజనాలు
మీ పేరు అన్నయ్య?
నా పేరు హనుమంత్.
హనుమంత్. మీరేం చెప్తారన్నా?
మేము ఆయన చెప్పిందే మేము అంతే, ఎవరు చెప్పినా ఒకటే.
మీరు అదే చెప్తారా? ఓకేనా, thank you, thank you sir.
మాకు రామగిరి మండలమే, మాకు రామగిరి మండలమే.
మీదే రామగిరి మండలమేనా? నమస్తే అక్క, మీ పేరు అక్క? ముత్యాలమ్మ. ఏ ఊరక్క మీది? మాదాపురమా? ఇక్కడ దేవస్థానానికి వచ్చినారక్క?
టీవీలకి ఇస్తాడు.
ఊరికి పోతున్నారు. ఇక్కడ ఎట్లా ఉంది దేవస్థానంలో అనుకూలమా? చాలా బాగుంది కదా, చాలా బాగుంది. పేదలకు అంతా అనుకూలంగా ఉంది కదా. నీ పేరు చిన్ని?
నవ్య.
నవ్య. ఎన్నో క్లాస్ చదువుతావమ్మా? ఒకటో క్లాసా? Thank you అమ్మా, thank you. Okay, thank you. చూడండి, ఇక్కడ లోన్కి 2 కిలోమీటర్లు మనం నడుచుకోవాలా. మనం కొండ ఎక్కాలంటే ఇలా 1 కిలోమీటర్ నడుచుకోపోతే మనకి వెంకటేశ్వర స్వామి దేవాలయం వస్తుందన్నమాట. చూడండి, ఇది మాదాపురం పోయే రోడ్డు. ఇట్లా కొండల మధ్య నుంచి మనం 1 కిలోమీటర్ నడిచి వెళ్తే గుట్ట మీద ఉంది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము. మనం చూడండి నడుచుకొని వెళ్తున్నాం. ఏం చేయాలని కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నాను, అయినా కూడా చెమట నీళ్ళు కారుతున్నాయి. ఫ్రెండ్స్, మీకోసం కష్టపడుతున్నాం. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. అంతేకాకుండా కామెడీ షార్ట్ ఫిల్మ్ కూడా చేస్తున్నాం. లైక్ చేయండి ఫ్రెండ్స్.
మెయిన్ రోడ్లోంచి మనం 1 కిలోమీటర్ లోన్ రాగానే ఇట ఒక డబుల్ రోడ్ కనిపిస్తుందండి. లెఫ్ట్ రైట్ సైడ్ మాదాపురంకి వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ గుట్ట మీదకి వెళ్తుంది. మొత్తం ఘాట్ రోడ్లో వెళ్తుంటుంది. మనము పైకి 1 కిలోమీటర్ ఘాట్ రోడ్లో వెళ్తే మనం దేవాలయానికి చేరుకోవచ్చు.
ఇంత పైకి గుట్ట మీదకి ఎక్కాలన్నమాట మనం స్వామిని దర్శించుకోవాలంటే. పేదవాళ్ళకి పిల్లలు కానీ పుట్టినంటిలు కానీ ఏదైనా శుభకార్యాలకి ఇక్కడ ఫ్రీగా గదులు కూడా కేటాయిస్తారని చెప్తారనమాట స్థానికులు. మనం మూడో ఆర్చ్లో నుంచి ముందుకెళ్దాం. చూడండి చుట్టూ కొండ, పరిసర ప్రాంతాలు చూడండి, కొండ మధ్యలో ఉన్నాం, చాలా బాగుందన్నమాట ఇక్కడ.
మనం ఇప్పుడు గుట్టపైన చేరుకున్నాం. విశాలమైన ప్రదేశంలో ఎత్తైన ఈ గుట్టపై ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో శ్రీ తిరుమల దేవర దేవస్థానాన్ని శ్రీ పరిటాల రవీంద్ర గారు పునరుద్ధరించారు. ఇక్కడ ముందు ఆయన ఆర్చ్ కూడా మనం చూడవచ్చు. దివంగత శ్రీ పరిటాల రవీంద్ర గారు ఈ క్షేత్రానికి క్షేత్ర పాలకుడుగా శ్రీ ఆంజనేయ స్వామి ఉన్నాడనమాట.
చూడండి పచ్చని వాతావరణం, స్వామి దేవాలయం ఆహ్లాదకరంగా,
ఈ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా చాలా అతి పురాతనమైనది.
ఎంతో ఉత్సాహంగా tirumala tirupati ఆలయ కమిటీ
ఆ దేవాలయాన్ని కూడా మనం ఇప్పుడు ముందుగా శ్రీ క్షేత్రపాలక ఆంజనేయ స్వామిని దర్శించుకొని తర్వాత మనం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుందాం రండి.
క్షేత్రపాలక శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం క్షేత్రపాలక.
అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కిరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
స్వామి ఆంజనేయ స్వామి విశిష్టత గురించి చెప్పండి.
ఈ ఆంజనేయ స్వామి పూర్వం ఆంజనేయ స్వామి అన్న అక్కడ గంట ఉంది కదా, అక్కడ ఉంటే అక్కడ తవ్వుతుంటే దొరికినాడు స్వామి. ఇదంతా స్వామి అంతా పూర్వం స్వామి, లోపల ఇక్కడ అంతా పూర్వం స్వామి. అది ద్రవిడ భాష, అంతా తెలుగులో ట్రాన్స్ఫర్ చేసి అక్కడ రాశారు. సో అది ఇదంతా స్వామి అంతా పూర్వం స్వామి. ఇప్పుడు అంతా ఏం చేసి ఇప్పుడంతా జస్ట్ ఇవన్నీ కట్టించింది మాత్రమే, మొత్తం అంతా పూర్వం స్వామి.
మీ పేరు స్వామి?
ఆ పేరు చందు.
చందు. ఓకే, నా పేరు చందు. Thank you Swami.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
మీ పేరు స్వామి?
సురేంద్రనాథ్.
సురేంద్రనాథ్. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు స్వామి?
22 సంవత్సరాలు.
22 సంవత్సరాలుగా. ఈ గుడి ముందు కూడా ఉండింది కదా?
ఉండింది. ఇది పల్లవరాజులు కట్టించిన గుడి.
ఆహాహా.
పరిటాల రవి గారు డెవలప్ చేశారు బాగా.
డెవలప్ చేశారు.
ఈ వాటిని పోయేకి లేకుండా ఇంత కొండ ఇదంతా.
ఆహాహా.
ఆ కొండ అంతా లెవెల్ చేసి రోడ్లు వేయించి కళ్యాణ మండపాలని కట్టించారు.
అంటే దాదాపు పల్లవరాజులు కట్టించి ఎన్ని సంవత్సరాలు అయిందంటారు?
800 ఏళ్ళ క్రితం.
800 ఏళ్ళ కిందట, 800 ఆయుష్ ఉందన్నమాట ఆహాహా.
12వ శతాబ్దంలో.
అంటే పల్లవుల రాజుల రాజు పేరు తెలుసా స్వామి?
చంద్రమౌళి.
చంద్రమౌళి రాజు గారా? ఓకే.
నేను ఈ గుడి కమిటీ మెంబర్.
మీరు గుడి కమిటీ నెంబరా?
కమిటీ మెంబర్.
ఓకే, చాలా thanks.
పరిటాల రవి పెట్టాను.
అవునా? ఆయనతో మీ సాన్నిహిత్యం ఎలా ఉండేది? పరిటాల రవి గారితో మీ సాన్నిహిత్యం ఎలా ఉండేది స్వామి?
క్లాస్మేట్ పరిటాల రవి.
ఓ, మీ క్లాస్మేట్. ఇద్దరు ఎక్కడ చదివారు మీరు?
నసనకోట.
నసనకోట స్కూల్లో చదివారు అన్నమాట. వాళ్ళ ఫాదర్ శ్రీరామరావు కూడా మీకు తెలుసు.
పరిచయం.
ఆహాహా.
మా నాన్న వాళ్ళకి పరిచయం బాగా.
ఓకే ఓకే. నీలాంటి గొప్పవారితో పరిచయం కావడం మా అదృష్టం. ఓకే, thanks అండి. ఆర్సీ మౌలి అరుణ్, Chuddam randi YouTube channel.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి.
నమస్కారం స్వామి, మీ పేరు స్వామి?
నమస్తే, నా పేరు ఎం గౌరీశంకర్.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ మీరు పౌరోహిత్యం చేస్తున్నారు?
ఇక్కడ ఈ గుడి మొదలు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉన్నాము. ఇక్కడ 20 ఏళ్ళు, 25 ఏళ్ళు.
ఈ గుడి యొక్క ప్రాముఖ్యత, ఈ గుడి కట్టడానికి గల కారణాలు, విషయాలు చెప్తారా మీరు?
ఈ గుడి పురాతనమైన temple ఇది. ఈ 1230లో ఈ దేవాలయాన్ని నిర్మించినారు. మళ్ళీ శిథిలావస్థ చేరుకుంది. మళ్ళీ 2003లో ఈ దేవాలయాన్ని మన పరిటాల రవీంద్ర గారు మళ్ళీ పునర్నిర్మించి దాదాపు 1000 పెండింగ్లు ఒకసారి, మళ్ళీ 300 పెండింగ్లు ఒకసారి ఇట్లా చేసినారు. బాగా దేవాలయాన్ని బాగా ఇంప్రూవ్ చేసినారు. కళ్యాణ మండపాలు కట్టించారు.
అంటే అంతకుముందు కూడా ఉందన్నమాట ఈ దేవాలయం, స్వయంభూ స్వామి.
అంతకు ముందునే ఉంది. ముందు విగ్రహం ఉండింది, అది భిన్నమైపోయింది. మళ్ళీ టీటీడీ తరఫున ఈ దేవాలయాన్ని విగ్రహం ప్రతిష్టాపన చేశారు.
ఎక్కడైనా ప్రత్యేక పూజలు ఉత్సవాలు జరుగుతాయి?
ప్రత్యేక పూజలు అంటే కార్తీక మాసంలో కార్తీక వనభోజనాలు, అక్కడి నుంచి కార్తీక సేవ అంటే పైన దీపారాధన దీపం పూజ ఉంటుంది.
సేవ, దీపారాధన. ఓకే సార్.
మళ్ళీ ఇక్కడి నుంచి దసరా ఉత్సవాలు ఉంటాయి. మాఘమాసం అంతా బాగా జరుగుతుంది. సత్యనారాయణ వ్రతాలు ఉంటాయి. అన్ని కార్యక్రమాలు పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతుంటాయి.
పెళ్ళిళ్ళు. ఓకే స్వామి, శ్రీ వెంకటరమణ స్వామి స్వామి మన చూద్దామని యూట్యూబ్ ఛానల్ ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కటాక్షం ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటూ మీ ఆర్సి మోనేరు.
మంగళారతి ఉదయం 7 గంటలకి మహామంగళారతి జరిగినప్పుడు కొట్టే గంటలు.
ఆహాహాహా. అవునా, నేను ధర్మగంటేమో అని అనుకున్నాను, కాదు, మహామంగళారతి టైం కొట్టే గంట అన్నమాట.
ధర్మగంట కాదు, మహామంగళారతి కొట్టేది.
Okay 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 sir.
ఈ దేవాలయం మెయింటెనెన్స్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. నీట్గా పెట్టినారు. భక్తాదులు వస్తే కూర్చోవడానికి కానీ వాతావరణం కానీ ఇక్కడ దేవాలయ ప్రాంగణం మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
చూడండి, భక్తాదులు వస్తే చల్లగా ఎండ వేసులో కూర్చోవడానికి ఫ్యాన్స్, చల్లగా గాలి రావడానికి విండోస్, కింద అంతా గ్రైనైట్ రాయి, చాలా అద్భుతంగా ఉంది వాతావరణం మాత్రం. ఎంతమంది బస్సులో వచ్చినా కూడా కొండపైకి రాగానే స్వామివారిని దర్శించుకోగానే సేద తీయడానికి ఎంతో అద్భుతమైన ఉల్లాస భరితమైన వాతావరణం ఇక్కడ మనకు గోచరిస్తుంది, కనిపిస్తుంది కూడా. చూడండి, శ్రీ తిరుమల రాయల వారి గోపురం ఇది. 800 ఏళ్ళ నాటి చోళురు రాజులు కట్టించిన స్వయంభువ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. తర్వాత 2000 సంవత్సరంలో మన శ్రీ స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు దీన్ని పునరుద్ధరించారని చెప్పి చరిత్ర చెబుతుందన్నమాట.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఛానల్ చూడండి, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసి నాకు కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Yeah.